అందరికీ నమస్కారం. పింగళి లక్ష్మీకాంతం గారి ప్రతిభా పాటవాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. బందరు జాతీయ కళాశాలలో ఒకసారి అవధానం చేశారు. ఆ అవధానంలో ఒక పృచ్ఛకుడు పింగళి సూరన గారిని గురించి ఒక పద్యం చెప్పమని కోరగా లక్ష్మీకాంతం గారు ఇలా చెప్పారు. వంగడమంతకున్ తగిన పావనుడై జనియించి జాహ్నవీ తుంగ గభీర భంగచయ తుల్య పటుత్వ కవిత్వకర్తయై బంగారు రంగులీనెడు ప్రబంధములన్ రచయించినట్టి మా పింగళి వంశసూర సుకవిన్ వినుతింతు సభాంతరంబునన్ అనే పద్యం చెప్పారు. తోట్లవల్లూరులో శ్రీ వేణుగోపాల స్వామివారి కళ్యాణ మహోత్సవముల సందర్భంలో ఒకనాడు కవి సమ్మేళనం, కవి సన్మానాలు, అవధానాలు జరిపించు ఏర్పాట్లు చేయించేవారు శ్రీ రాజా బొమ్మదేవర సత్యనారాయణ ప్రసాద్ బహద్దర్ వారు. ఆ సమ్మేళనానికి తిరుపతి వెంకట కవులు, వెంకట పార్వతీశ కవులు, కొప్పరపు కవులు, పింగళి కాటూరి కవులు, వేలూరి శివరామశాస్త్రి, ఆదిభట్ల నారాయణదాసు గారు, హరి నాగభూషణం గారు కూడా విచ్చేశారు. అందరికీ ఘనంగా సన్మానములు జరిపించారు. లక్ష్మీకాంతం గారికి ప్రత్యేకమైన అవకాశం కల్పించి సభ ఏర్పాటు చేసేవారు రాజావారు. ఆ సభలో లక్ష్మీకాంతం గారు స్వీయ కవితను వినిపించేవారు. రాజావారు స్వీయ కవితను విని దానిని ఇంగ్లీష్లోనికి అనువదించి చెప్పమని కోరగా అలా తర్జుమా చేసి చెప్పేవారు పింగళి లక్ష్మీకాంతం గారు. ఆ కారణంగా రాజాగారు చాలా ఆనందించి ప్రత్యేకమైన భూరి సన్మానం అందరికన్నా మిన్నగా ఇచ్చి పంపేవారు. తోట్లవల్లూరులో 2-3 సార్లు శతావధానం కూడా చేశారు. పింగళి కాటూరి కవులు ముదునూరులో ఒక శతావధానం చేశారు. ముదునూరు పూర్ణచంద్రరావు గారి వివాహమునకు గుంటూరు జిల్లా తెనాలి తాలూకాలో అనంతవరం గ్రామంలో ఒక శతావధానం చేశారు. అనివార్య కారణాల వల్ల ఆగిపోయిన కాలేజీ చదువును ఎలాగైనా కొనసాగించాలి అనే కోర్కెతో లక్ష్మీకాంతం గారు నాటకాలు, అవధానాలు సంరంభం మధ్యలోనే ఎలాగో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. బిఏలో చేరారు. 1914వ సంవత్సరంలో బందరు హిందూ హైస్కూల్లో కాశీనాథుని బ్రహ్మయ్య లింగం గారి వర్ధంతి మహోత్సవం జరిపించారు. ఆ స్కూల్ కమిటీ వారు పాత విద్యార్థులను, పండితులను బ్రహ్మయ్యలింగం గారిని స్మరిస్తూ పద్యాలను వ్రాయవలసిందిగా ఆదేశించారు. స్కూల్ హెడ్ మాస్టర్ వెంపటి నరసింహం గారు చాలామంది పద్యాలు వ్రాసి తీసుకొని వచ్చి చదివారు. లక్ష్మీకాంతం గారు శివ బ్రహ్మైక్యం అనే పేరుతో 7 పద్యాలు వ్రాసి చదివారు. అన్నింటికన్నా లక్ష్మీకాంతం గారు వ్రాసిన పద్యాలే మిన్నగా ఉన్నాయని ప్రశంసింపబడ్డాయి. డాక్టర్ కోకా అహోబలరావు నాయుడు గారు 50 రూపాయలు తీసి లక్ష్మీకాంతం గారికి ఇవ్వబోయారు. ఆ మహాసభలో లక్ష్మీకాంతం గారు ఆ పైకం తీసుకోలేదు. మీ అభిమానమును పొందగలిగాను, అదే సంతోషం అన్నారు. తరువాత లక్ష్మీకాంతం గారు అహోబలరావు గారి దర్బారులో ఆస్థాన కవులు అయ్యారు. అహోబలరావు గారికి లక్ష్మీకాంతం గారు అంటే అమితమైన వాత్సల్యం, గౌరవ అభిమానాలు కూడా. తిరుపతి వెంకట కవుల శిష్యత్వం, దానితో పాటు నాటకములలో ఆర్జించిన విఖ్యాతి కలిసి బందరులో వారికి విశిష్టమైన స్థానాన్ని సంపాదించి పెట్టాయి. ఆ రోజులలో వెల్లటూరి స్వామినాథన్ ఆధ్వర్యంలో యువకులంతా కలిసి కవితా సమితిని స్థాపించారు. బందరులో ఉన్న కవులు, పండితులు, విమర్శకులు అందులో సభ్యులు. నాయకత్వం మాత్రం స్వామినాథన్, లక్ష్మీకాంతం గార్లదే. స్వామినాథన్ గారిని గోల్డ్ స్మిత్ ఆఫ్ గొడుగుపేట అనేవారు. ఇలా ఈ బిరుదుతో పిలుస్తూ ఉంటే ఆయన ఉప్పొంగిపోయేవారు. ఆయన చాలామంది పెద్దల మీద చాటూక్తులు చెప్పారు. లక్ష్మీకాంతం గారిని గురించి ఇలా చెప్పారు. కాంతాయ కాఫీ హోటలు ప్రాంతాయ రుజాక్రాంతాయ వృధా పంథాయ అని, చేతకానీ లేని పూరంగడని పువ్వుల రంగడై విరియబూచిన తంగెడు సంగడీడునై అని కూడా అన్నారు. అప్పటికి ఇంకా విశ్వనాథ వారు కవిగా పేరుగాంచలేదు. బందరులో బందరు కోటకు వెళ్ళే దారిలో ఫిరంగి వేయు స్థలం ఉంది. దానికి దగ్గరలో బొంబాయి అనే ప్రదేశం ఉంది. అది బందర్ రైల్వే స్టేషన్కు వెళ్ళే దారిలో ఉంటుంది.
అక్కడికి నవయువకులు, కవులు, రాజకీయజ్ఞులు అంతా సాయం వేళ వాహ్యాళికి వెళ్ళి విశ్రమించేవారు. కవులు తాము రచించిన కవిత్వమును వినిపించుట అలవాటు. బందరు కవితా సమితి వారు అక్కడ సమావేశమగుట ఆచారం. వాటన్నిటినీ సావధానంగా విని విమర్శించుట ఆచారం. పురాణం సూరిశాస్త్రి గారు, డాక్టర్ పట్టాభి సీతారామయ్య గారు, ముట్నూరి కృష్ణారావు గారు పంతులు, మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు, వెల్లటూరి స్వామినాథన్, చిట్టా సుందర రామయ్య గారు, కోట సుబ్బారావు గారు, చెరుకువాడ వెంకట నరసింహ సిద్ధాంతి, పింగళి లక్ష్మీకాంతం, కాటూరి వెంకటేశ్వరరావు గారు, మునిమాణిక్యం నరసింహారావు గారు అక్కడ చేరేవారు. అక్కడ నిగ్గు తేలి భేష్ అనిపించుకున్న కవితయే ప్రచురణార్హత పొందగలిగేది. ఒకసారి పింగళి లక్ష్మీకాంతం గారు వడ్లమన్నారులో ఒక వివాహ మహోత్సవానికి వెళ్ళారు. అక్కడ వధూవరులను ఆశీర్వదిస్తూ లక్ష్మీకాంతం గారు ఇలా రెండు పద్యాలు చెప్పారు. కాంచన గర్భుడెప్పుడో చిరకాలము నాడే ఘటించినట్టి ఈ అంచితము వివాహ సమయంబున దేవతలాలకింప దీవించి సదస్సునన్ నిలిచి వేద విదుండు పురోహితుండు పట్టించిన కేలుదండ నిబిడీకృతమై విడకుండుగావుతన్. గురుజనముల్ ముదంపడగ కూరిమి బంధుజనంబు మెచ్చి నిన్ వరవడిగా గ్రహింప సుగుణములకు కుదురై మెలంగుమి వరుని చిరాయురభ్యుదయ వైభవముల్ సహధర్మచారిణి చరిత సముద్భవంబుకని శాస్త్రవిదుల్ రచింత్రు కన్యకా. బిఏ సీనియర్ చదువు కాలంలోనే బందరులో ఆంధ్ర రాష్ట్ర విద్యార్థి మహాసభలు ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి అధ్యక్షతన 2 రోజులు దిగ్విజయంగా జరిగాయి. పురాణం సూరిశాస్త్రి గారు ఆహ్వాన సంఘ అధ్యక్షులు. మొదటి రోజు కార్యక్రమం ఉపన్యాసాలతో ముగిసింది. రెండవ రోజు విద్యార్థులను స్వీయ కవిత వ్రాసిన వారు ఎవరైనా ఉంటే చదవమని గోపాలకృష్ణయ్య గారు ఒక ప్రతిపాదన చేశారు. చాలామంది విద్యార్థులు తమ తమ స్వీయ కవితలను చదివారు. కొంతమంది పాత కవిత్వమును చదివారు.
మరికొంతమంది భావకవిత్వమును ఇతరులు వ్రాసినది చదివారు. సభకు తృప్తి కలగలేదు. సూరిశాస్త్రి గారు లేచి పింగళి లక్ష్మీకాంతం కోకిల అనే ఖండకృతి చదువుతారని ప్రకటించారు. లక్ష్మీకాంతం గారు లేచి కోకిల అను దానిని అతి హృద్యంగా చదివారు. సభ మంత్రముగ్ధమైంది. గోపాలకృష్ణయ్య గారు ఆనంద బాష్పాలు రాల్చారు. ప్రథమ బహుమానం లక్ష్మీకాంతం గారికే లభించింది. 1920 సంవత్సరంలో దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారిని రాజద్రోహం నేరం కింద అరెస్టు చేసి విచారణ చేసే నిమిత్తం బందరు కలెక్టర్ ఆఫీసుకు తీసుకువచ్చారు. ఆ సందర్భంలో గోపాలకృష్ణయ్య గారిని వ్రాతపూర్వకంగా దాఖలు చేసుకోమని జిల్లా మెజిస్ట్రేట్ ఆదేశించారు. ఆ స్టేట్మెంటును ఇంగ్లీష్లో రాసి దాఖలు చేశారు గోపాలకృష్ణయ్య గారు. దానిని కృష్ణాపత్రికలో ప్రకటించాలని డాక్టర్ పట్టాభి సీతారామయ్య గారు సంకల్పించారు. లక్ష్మీకాంతం గారిని కృష్ణాపత్రిక కార్యాలయానికి పిలిపించి 2-3 గంటలలో దానిని అనువదించి ఇమ్మని కృష్ణారావు పంతులు గారు ఆదేశించారు. వెంటనే లక్ష్మీకాంతం గారు పత్రికా ఆఫీసులోనే కూర్చొని అనువాదం చేసి ఇచ్చారు. ముట్నూరి కృష్ణారావు గారు మంచి అనువాదం, చాలా బాగుంది అంటూ మెచ్చుకున్నారు. లక్ష్మీకాంతం గారు బిఏ పాస్ అయ్యే సమయానికి ప్రిన్సిపల్ పెన్ దొరగారు ఇంగ్లండ్ వెళ్ళిపోయారు. జాన్స్టన్ గారు ప్రిన్సిపల్గా వచ్చారు. జాన్స్టన్ గారితో కూడా మంచి చనువు, స్నేహం సంపాదించుకున్నారు లక్ష్మీకాంతం గారు. తత్ఫలితంగా జాన్స్టన్ గారు లక్ష్మీకాంతం గారిని నోబుల్ హై స్కూలులో తెలుగు పండితుడుగా నియమించారు. జీతం 40 రూపాయలు మాత్రమే. లక్ష్మీకాంతం గారు మొదటి సంవత్సరం పాఠం చెప్పిన తరువాత మెట్రిక్యులేషన్ క్లాసులో పబ్లిక్ పరీక్షలో 44% వరకు ఉత్తీర్ణులయ్యారు. అంతకు పూర్వం 6% లేక 7% ఉంటూ ఉండేది. మరు సంవత్సరం అది 66% వరకు పెరిగింది. ఈ విషయానికి ప్రధానోపాధ్యాయుడైన రాచపిళ్ళే చాలా సంతోషించి జాన్స్టన్ గారి వద్దకు వెళ్ళి తన సంతోషాన్ని తెలియపరిచాడు. అప్పుడు జాన్స్టన్ గారు, మాటలతో ప్రయోజనమేమిటి, అతనికి జీతమేమైనా పెంచమని సిఫార్సు చేశారు. దానితో మరో 20 రూపాయల జీతం పెంచారు. తరువాత జాన్స్టన్ గారు ట్రైనింగ్ స్కూలులో ఒక సీనియర్ తెలుగు బోధించే ఏర్పాటు తరువాత జాన్స్టన్ గారు ట్రైనింగ్ స్కూల్లో ఒక పీరియడ్ తెలుగు బోధించే ఏర్పాటు చేసి 30 రూపాయలిచ్చే ఏర్పాటు చేశారు. ఇలా వారికి నోబెల్ సంస్థల ద్వారా నెలకు 90 రూపాయలు ఆదాయం వచ్చే ఏర్పాటు జరిగింది. అప్పుడు స్కూల్ విద్యార్థులంతా వయసు మళ్ళిన వారే, తన ఈడు వారు, తనకంటే పెద్దవారు కూడాను. అయినా క్లాసులో అందరినీ ఎంతో క్రమశిక్షణతో కూర్చుండబెట్టి పాఠం చెప్పేవారు. ఆనాటి శిష్యులలో జేవి సోమయాజులు, కరణం శ్రీనివాసరావు ఉరఫ్ శ్రీనివాస శిరోమణి, ఉప్పులూరి వెంకట సుబ్బారావు, పెనుమకూరి వెంకట నరసింహారావు, పెనుమకూరి వెంకట సుబ్బారావు గారు, మోచర్ల దత్తాత్రేయులు, యద్దనపూడి రామబ్రహ్మం, కాకాని నరసింహారావు, పువ్వాడ శేషగిరిరావు, అద్దేపల్లి నాగ గోపాలరావు గారు ఉండేవారు. తెలుగు క్లాసులో అల్లరి చేసే విద్యార్థులందరికీ లక్ష్మీకాంతం గారు గురువులైన తరువాత తెలుగు భాష పట్ల అభిరుచి కలిగించారు. కఠినమైన వ్యాకరణ పాఠాలను కూడా వెన్నముద్దలు చేసి నోటికి అందించడంలో ఆయన కడు నేర్పరి. జాన్స్టన్ ఇంగ్లీష్ పాఠం ఎలా చెప్పేవారో లక్ష్మీకాంతం గారు కూడా తెలుగు పాఠాలు అంత సొగసుగా చెప్పేవారు. తరువాత లక్ష్మీకాంతం గారిని కాలేజీ క్లాసులు తీసుకుని పాఠాలు చెప్పమని తెలుగు ట్యూటర్గా ప్రమోట్ చేశారు. జీతం మాత్రం ఏమీ పెరగలేదు. ఆ 90 రూపాయలే ఇస్తున్నారు. 1926వ సంవత్సరం చివరి వరకు నోబుల్ హైస్కూల్లోనూ కాలేజీలోనూ కలిసి పనిచేశారు. మహాభారతం పాఠం చెప్పేటప్పుడు మహానది తొణకక వణకక నిండుగా దరులు వరసి పారునట్లుగా లక్ష్మీకాంతం గారి ప్రవచన పద్ధతి ఉండేదని చెప్పేవారు. ప్రతి విషయాన్ని తాత్విక దృష్టితో చూసేవారు కానీ మామూలు దృష్టితో ఆయన వ్యక్తం చేసేవారు కాదు. మిగిలిన అంశాలు తరువాత ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.